హలో అందరికీ, welcome to my channel అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము lunch box recipe egg fried rice చేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకుందాం. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము. అది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లో బాగుంటుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం, ఒక హాఫ్ స్పూను యాడ్ చేసుకొని కలుపుకుని ఒక కరివేపాకు రెమ్మ వేసుకుందాం. ఒక చిన్న టమాట కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా టమాట కొంచెం ఉడికిన తర్వాత ఉడికేటట్టు మూత పెట్టుకొని ఇట్లా ఉడికిన తర్వాత కొంచెం ఒక చిన్న క్యాప్సికమ్ని కట్ చేసుకొని యాడ్ చేసుకుందామండి. అన్నీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకొని ఒక స్పూను, చిన్న స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు 2 ఎగ్లను యాడ్ చేసుకుందాము. కొద్దిసేపు కలపకుండా ఉండండి, కొంచెం అవి ఎగ్గు మంచిగా ఉడికిన తర్వాత కలుపుకోవాలి. ఇట్లా మరీ సన్న సన్న ముక్కలుగా కలుపుకోకండి, బాగుండదు. కొంచెం ఎగ్గు పెద్ద పెద్ద ముక్కలు ఉండేటట్టు ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో ధనియా పౌడరు, గరం మసాలా, జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేసుకున్నా అండి. ఆ క్లిప్పు మిస్ అయింది, మీరు కూడా యాడ్ చేసుకోండి అవి. తర్వాత ఉడికించిన రైస్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, అదంతా రైస్లో కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇద్దరు పిల్లలకి లంచ్ బాక్స్లకైతే సరిపోతుందండి ఈ రెసిపీ. చూడండి ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి టైం లేనప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2 ఎగ్స్ ఉంటే సరిపోతుంది, ఎన్నైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మాకైతే 2 సరిపోయినాయి. వాళ్ళు ఇంకా వేద్దామంటే వద్దన్నారు, ఎగ్ ఎగ్ ఉంటే తినబుద్ధి కాదు వద్దు అని అంటే సరే అనేసి నేను 2 వేసానండి. Thank you for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.